వేమిరెడ్డి దంపతులపై నీచమైన వ్యాఖ్యలు చేసిన వైసీపీ నేత నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వెంటనే బహిరంగ క్షమాపణలు చెప్పాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి డిమాండ్ చేశారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రసన్న తీరు మారుకుంటే ప్రజలే తగిన బుద్ధి చెబుతారని అన్నారు. రాజకీయ విమర్శలు చేయాలి కానీ వ్యక్తిగత విమర్శలు చేయడం సరికాదన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గర ఎన్నోసార్లు ప్రసన్న కుమార్ రెడ్డి సహాయం పొందారని, ఎన్నికలకు ముందు కూడా వేమిరెడ్డి దంపతులను శివపార్వతులను ప్రశంసించారని అన్నారు. ఒక మహిళని చూడకుండా ప్రసన్న కుమార్ రెడ్డి దిగజారుడు విమర్శలు చేయడం సరికాదన్నారు.
శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద ఇష్టానుసారం ఉచ్చ నీచాలు మరిచి ఒక మానవుడు మాట్లాడలేనటువంటి ఒక దారుణమైన భాష, ఈ జిల్లా చరిత్రలో ఎప్పుడూ ఎవరు ఎవరి గురించి మాట్లాడిన భాష, మగవాళ్ల గురించి కూడా మాట్లాడిన భాష, ఒక మహిళ గురించి నీచాతి నీచంగా మాట్లాడిన తీరు ఈ జిల్లాలో ప్రజలందరూ కూడా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని అసహించుకుంటూ ఉన్నారు. బాధాకరం ఏమిటంటే కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ఎవరో కాదు, ఆ ఇంటి ఆడబడుచుకి స్వయానా కోడలు. నల్లపరెడ్డి కుటుంబ ఇంటి ఆడపడుచుకి స్వయానా కోడలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. అంటే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి చెల్లెలు వరుస అవుతుంది. ఈరోజు 50,000 ఓట్ల పై మెజార్టీతో తన ఎమ్మెల్యేగా ఓడించిందని, కోవూరు నియోజకవర్గంలో జెండా పట్టుకునేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు కరువు అవుతున్నారని, నిత్యం కూడా కోవూరు నియోజకవర్గంలో ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామాలు చేసి విపిఆర్ కుటుంబం మీద గౌరవంతో చంద్రబాబు నాయుడు గారి సంక్షేమ పథకాలు చూసి, ఆ యొక్క అభివృద్ధి పాలన చూసి పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని చెప్పని ఒక అలజడి, ఒక అశాంతి సృష్టించేందుకు ఈ జిల్లాలో ఒక దుర్మార్గ సంస్కృతిని నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నిన్నటి రోజున ప్రవేశపెట్టారు. నిజంగా అత్యంత బాధాకరం. ఈరోజు ఇది కేవలం నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాటలుగానే నేను భావించడం లే, వారు చేసిన చేష్టలుగానే నేను భావించడం లే. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ఒక నిర్ణయం తీసుకుంది. చంద్రబాబు నాయుడు గారు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో సర్వనాశనం అయిపోయిన ఆర్థికంగా దివాలా తీసిన ఆంధ్ర రాష్ట్రాన్ని గాడి పెడుతూ ఉన్నారు, సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ ఉన్నారు, మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు, మరోపక్క అద్భుతమైన రాజధాని అమరావతి కడుతున్నారు. చంద్రబాబు గారి మీద నమ్మకంతో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కు వస్తూ ఉన్నాయి. ఈ వీడియోలు మీరు మీ కుటుంబ సభ్యులకు కానీ మీ శ్రేయోభిలాషులకు కానీ ఎవరికైనా చూపించండి. ఏ ఒక్కరైనా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి విమర్శల్ని సమర్థిస్తారేమో మీరే విచారణ చేసుకోండి. ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మపరిశీలన చేసుకుని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి బహిరంగ క్షమాపణ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా బహిరంగ క్షమాపణ చెప్పాలని, అలా చెప్పకుంటే చెప్పాల్సిన చోట ప్రజలే మీకు తగిన గుణపాఠం చెప్తారని కోరుకుంటూ చిట్ట చివరి మాట, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎన్నికల 15 రోజుల ముందు, అంటే నామినేషన్ల 15 రోజుల ముందు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ప్రత్యేకంగా తీసుకెళ్ళి పూజలు చేయించి పార్వతీ పరమేశ్వరులు అన్నవే, పార్వతీ పరమేశ్వరులను కీర్తించావే, మీ పార్టీలో ఉన్నప్పుడు పార్వతీ పరమేశ్వరులు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇప్పుడు మీకు మరో రకంగా కనపడుతూ ఉన్నారా? ప్రసన్న కుమార్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర మనందరం కూడా ఏదో రకంగా సహాయం తీసుకున్న వాళ్ళమే. 2014 ఎన్నికల్లో కానీ, 2019 ఎన్నికల్లో కానీ, 24 ఎన్నికల్లో వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎవరెవరు ఎంతెంత సహాయం తీసుకున్నారో, అవసరం ఉన్నా లేకున్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక బోళా మనిషి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కుట్రలు తెలియవు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కుతంత్రాలు తెలియవు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి స్వార్థ రాజకీయాలు తెలియవు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక బోళా మనిషి. ఎవరు సహాయం అడిగినా సహాయం చేసే పరిస్థితి. ఆ సహాయాలన్నీ మర్చిపోయినావా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి? నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండే వేళ 16 నెలల ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా నేను ఏ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఒక్క మాట అనలేదే. ఎలా మనందరం సహాయం తీసుకున్న వాళ్ళం ఎలా మర్చిపోయాం? విమర్శలు ఉంటాయి, మీరు విమర్శలు చేయొద్దు అని నేను అంటాంలా. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మీ మీద రాజకీయ విమర్శలు చేస్తే మీరు రాజకీయ విమర్శలు చేయొచ్చు, తప్పులే. ఇదేందా ఇది? ఏంది ఇది? ఏం సంస్కృతి ఇది? ఎక్కడ సాంప్రదాయాలు? ఎక్కడికి పోతున్నాం? రాజకీయ విమర్శలు మానేసి కుటుంబాలను అవమానించే రీతిలో, కుటుంబాలను మానసిక క్షోభ పెట్టే రీతిలో దుర్మార్గమైనటువంటి నీచమైనటువంటి పదజాలం వాడి ఒక దుష్ట సంస్కృతికి మీరు శ్రీకారం చుడితే రేపటి నుంచి అందరూ అదే దారిన పడితే ఏమైపోవాలా నెల్లూరు జిల్లా, ఏమైపోవాలి నెల్లూరు జిల్లా రాజకీయాలు? కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, నేను రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి నెల్లూరు జిల్లా నాయకుల దాకా అందరినీ కోరుతూ ఉన్నా, వినయపూర్వకంగా అభ్యర్థిస్తూ ఉన్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ప్రశాంత్ రెడ్డి గారికి బహిరంగ క్షమాపణ చెప్పండి. మనం జిల్లాలో హోందాయుత రాజకీయాలు చేద్దాం. అధికార పార్టీగా మేము ప్రజలకు ఏం చేయాలో అది చేసి చూపిస్తాం. మా విధానాల్లో అభివృద్ధి కార్యక్రమాల్లో కావచ్చు, మరో దాంట్లో కావచ్చు, విధానాల్లో పొరపాట్లుంటే మీరు ఎత్తి చూపండి, మేము సరి చేసుకుంటాం. అంతేగాని ఇలాంటి సంస్కృతి, ఇలాంటి దుష్ట సంప్రదాయాలు, ఇలాంటి నీచమైన పద్ధతులు, ఇలాంటి నికృష్టమైన పద్ధతులు ఈ జిల్లాకే మంచిది కాదు, ఈ జిల్లా ప్రజలు హర్షించరు. దయచేసి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వద్ద నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ దీన్ని గుర్తించాలని కోరుతూ ఉన్నాను.